హాయ్ అండి, welcome back to SaharshMini Vlogs. ఉగాది స్పెషల్ అరిసెలు అయితే చేసామండి నువ్వులతోటి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఎలా ప్రిపేర్ చేసామో ఇప్పుడు చూడండి.
ఆరాసే ప్యారు అందం తన ఊరు, సారే హుషారు బేగం బేజారు. ఆరాసే ప్యారు అందం తన ఊరు, దిల్ మాంగే మోరు ఈ ప్రేమే వేరు. నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే. నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే.